Welcome to Agmarks. Andhra Pradesh ప్రభుత్వం రాష్ట్రంలోని రైతులను ఉద్యాన పంటల సాగువైపు ఆకర్షించి తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు పొందే దిశగా ప్రోత్సహించేందుకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సమగ్ర ఉద్యాన పంటల వార్షిక ప్రణాళికలను సిద్ధం చేసింది. ఈ ప్రణాళిక కింద ప్రభుత్వం రైతులకు అనేక రాయితీలు, సబ్సిడీలు అందించడానికి నిధులను కేటాయించింది. ఈ పథకాల ప్రధాన లక్ష్యం రైతులను అధిక ఆదాయం ఇచ్చే ఉద్యాన పంటల వైపు మళ్లించి పంటల వైవిధ్యాన్ని పెంచటం, అలాగే రైతుల ఆర్థిక స్థిరత్వాన్ని బలోపేతం చేయటం. వాణిజ్య పంటలు పండిస్తున్న రైతులు పంట మార్పిడి ద్వారా ఎక్కువ ఆదాయం పొందాలనుకుంటే ప్రభుత్వం అందిస్తున్న పండ్ల తోటల విస్తరణ పథకం ద్వారా వారికి ఆకర్షణీయమైన రాయితీలు లభిస్తాయి. రైతులు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని, పూర్తి వివరాల కోసం స్థానిక ఉద్యాన శాఖ అధికారులు లేదా రైతు సేవా సిబ్బందిని సంప్రదించాలని ప్రభుత్వం సూచిస్తోంది. పంటలు ఎండిపోకుండా కాపాడుకునేందుకు నీటి తడుల కోసం సేద్యపు నీటి కుంటల ఏర్పాటుపై ప్రభుత్వం రైతులకు యాభై శాతం రాయితీ, అలాగే సామూహిక నీటి కుంటల నిర్మాణానికి డెబ్బై ఐదు శాతం రాయితీ అందిస్తోంది. ఈ రాయితీలు రైతులకు నీటి నిల్వ సదుపాయాలు కల్పించడంలో తోడ్పడటమే కాకుండా సాగులో ఖర్చులను గణనీయంగా తగ్గించడంలో సహాయపడతాయి. ఈ విధంగా ప్రభుత్వం రైతులను ప్రత్యామ్నాయ పంటల వైపు ప్రోత్సహించి అధిక ఆదాయం పొందే అవకాశాలు కల్పిస్తోంది. రైతుల ప్రయోజనార్థం ప్రభుత్వం పాత తోటల పునరుద్ధరణ పథకాన్ని కూడా అమలు చేస్తోంది. తోటల్లో ఎండిపోయిన లేదా చనిపోయిన మొక్కలను తొలగించి కొత్త మొక్కలు నాటే రైతులకు హెక్టారుకు పదివేల ప్రోత్సాహకంగా ఇవ్వబడుతుంది. అదనంగా ఖర్చులో యాభై శాతం రాయితీ కూడా లభిస్తుంది. ఈ పథకం ఒకే రైతుకు గరిష్టంగా రెండు హెక్టార్ల వరకు వర్తిస్తుంది. అదేవిధంగా పూల తోటల విస్తరణ పథకం కింద ప్రభుత్వం హెక్టారుకు యాభై వేల ఆర్థిక సహాయం అందిస్తోంది. తోట సాగు చేసిన రైతులకు హెక్టారుకు నలభై శాతం రాయితీ కింద ఇరవై వేల వరకు ఇవ్వబడుతోంది. దీని ద్వారా పుష్పోత్పత్తిని ప్రోత్సహించి రైతులకు అదనపు ఆదాయ మార్గాలను అందిస్తోంది. రక్షిత సేద్య పద్ధతుల్లో అధిక విలువ కలిగిన పంటలు మరియు నారు మొక్కల పెంపకాన్ని ప్రోత్సహించేందుకు ప్రభుత్వం కేబుల్ పర్లిన్ నిర్మాణం సాగు చేయటానికి నిర్ణయం తీసుకుంది. ఈ విధానంలో రైతులకు పంటల సాగు ఖర్చుపై యాభై శాతం రాయితీ గరిష్టంగా రెండు వేల ఐదు వందల చదరపు మీటర్ల వరకు ఇస్తారు. అలాగే చదరపు మీటరుకు రెండు వందల ఇరవై ఐదు వరకు అందజేస్తారు. ఇది సాంకేతిక ఆధారిత ఆధునిక సేద్య పద్ధతులను ప్రోత్సహించే కీలక అడుగుగా చెప్పుకోవచ్చు. అలాగే మామిడి మరియు అరటి తోటల్లో పండు ఈగ నివారణ కోసం కాయలు కవర్లు తొడిగే రైతులకు హెక్టారుకు ఐదు వేల రాయితీ, అలాగే యాంటీబర్డ్ పథకం కింద హెక్టారుకు నలభై ఎనిమిది వేల రాయితీ ప్రభుత్వం అందిస్తుంది. ఇవి పండ్ల నాణ్యతను కాపాడటంలో, పంట నష్టాలను తగ్గించటంలో ఎంతో ఉపయుక్తంగా ఉంటాయి. ప్రత్యేక పంటల కోసం ప్రభుత్వం ఇచ్చే రాయితీల వివరాలు కూడా ఒక్కసారి చూస్తే, డ్రాగన్ ఫ్రూట్ సాగుకు హెక్టారుకు గరిష్టంగా రెండు పాయింట్ ఏడు సున్నా లక్షలు, అరటి పంటకు డెబ్బై వేలు, బొప్పాయి పంటకు ముప్పై వేలు, జామ పంటకు ఎనభై వేలు, మామిడి సాగుకు యాభై వేలు, బత్తాయి పంటకు యాభై వేలు, దానిమ్మకు యాభై వేలు, సీతాఫలానికి ముప్పై వేలు, రేగి పండుకు ముప్పై వేలు హెక్టారుకు రాయితీ లభిస్తుంది. ఈ రాయితీలు గరిష్టంగా రెండు హెక్టార్ల వరకు ఒక్కో రైతుకు వర్తిస్తాయి. ఈ పథకాలు రైతులకు సాగు ఖర్చులను తగ్గించి లాభాలను పెంచే మార్గాన్ని చూపుతున్నాయి. రైతులు ఈ పథకాలన్నింటినీ సమర్థవంతంగా వినియోగించుకొని అధిక ఆదాయం సాధించాలని అధికారులు సూచిస్తున్నారు.